Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాబురావు పెట్రోల్ బంక్ అడ్డా పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ పాత మిస్త్రీల 3 సంవత్సరాల పదవీ కాలం ముగిసిన సందర్భంగా మళ్లీ నూతనంగా ఎన్నికల నిర్వచనం జరుగుతుందని, ఈ ఎన్నికల నిర్వహణ కార్యక్రమం ఆగస్టు 5వ తారీఖున ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు యూనియన్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నూతన బిల్డింగ్లో నిర్వహించనున్నట్లు ఎన్నికల నిర్వహణ కన్వీనర్ MA మసీద్ తెలియజేశారు.
పెయింటింగ్ మేస్త్రి సోదరులకి విజ్ఞప్తి, మీరు ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళ పదవులు: 1 అధ్యక్షుడు, 2 ఉపాధ్యక్షుడు, 3 ప్రధాన కార్యదర్శి, 4 సహాయ కార్యదర్శి, 5 కోశాధికారి. మీరంతా సకాలంగా ఓటు హక్కు వినియోగించుకొని యూనియన్కి సహాయ సహకారాలు అందించగలరు. ఇట్లు MA మజీద్, కన్వీనర్.
ఖమ్మం జిల్లా పెయింటింగ్ మేస్త్రి సోదరులకు విజ్ఞప్తి. ముందుగా అందరికీ నమస్కారం. బాబురావు పెట్రోల్ బంక్ అడ్డా పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ ఖమ్మం జిల్లా పాత మేస్త్రీల పదవి కాలం ముగిసిన సందర్భంగా నూతనంగా మళ్ళీ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికల నిర్వహణ కార్యక్రమం ఆగస్టు 5వ తారీఖున ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు యూనియన్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నూతన బిల్డింగ్లో నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికల నిర్వహణ కన్వీనర్గా MA మజీద్ గారు బాధ్యతలు స్వీకరించగా, కన్వీనింగ్ కమిటీ దండు ఈశ్వరయ్య, నాగసాయి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కావున పెయింటింగ్ మేస్త్రి సోదరులందరూ కూడా ఈ యొక్క ఓటు హక్కుని వినియోగించుకొని మీ యొక్క అమూల్యమైన ఓటు మీరు ఎంచుకున్నటువంటి అభ్యర్థులకి వేసి విజయాన్ని వారికి చేకూర్చి యూనియన్ యొక్క అభివృద్ధికి పాటుపడవలసిందిగా కోరుకుంటున్నాం.